బాసర ట్రిపుల్ ఐటీలో భద్రతా డొల్లతనంపై hmtv కథనంపై వర్సిటీ ఇన్ఛార్జ్ వీసీ స్పందించారు. కాలేజ్ గోడ దూకి ఇద్దరు విద్యార్థులు పారిపోయేందుకు యత్నించారని hmtv కథనాన్ని ప్రసారం చేసింది. వర్సిటీ ఏవో రణధీర్ను అడిగి వివరాలు తెలుసుకున్నారు ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ. ఘటనపై క్రమశిక్షణ కమిటీ ఏర్పాటు చేశారు. యూనివర్సిటీలోనూ విద్యుత్ ఉపకేంద్రం వద్ద గోడ దూకి పారిపోయేందుకు ఇంజనీరింగ్ మూడవ సంవత్సరం విద్యార్థులు అబ్దుల్, ఋషిలు ప్రయత్నించారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చిన అధికారులు తాత్కాలికంగా ఇంటికి పంపించేశారు. యూనివర్సిటీ అధికారుల అనుమతి లేకుండా ఎవరైనా విద్యార్థులు బయటకు వెళ్తే క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరించారు. బాసర ట్రిపుల్ ఐటీలో భద్రతా డొల్లతనంపై hmtv కథనంపై వర్సిటీ ఇన్ఛార్జ్ వీసీ స్పందించారు. కాలేజ్ గోడ దూకి ఇద్దరు విద్యార్థులు పారిపోయేందుకు యత్నించారని hmtv కథనాన్ని ప్రసారం చేసింది. వర్సిటీ ఏవో రణధీర్ను అడిగి వివరాలు తెలుసుకున్నారు ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ. ఘటనపై క్రమశిక్షణ కమిటీ ఏర్పాటు చేశారు. యూనివర్సిటీలోనూ విద్యుత్ ఉపకేంద్రం వద్ద గోడ దూకి పారిపోయేందుకు ఇంజనీరింగ్ మూడవ సంవత్సరం విద్యార్థులు అబ్దుల్, ఋషిలు ప్రయత్నించారు. వారికి కౌన్సిలింగ్ ఇచ్చిన అధికారులు తాత్కాలికంగా ఇంటికి పంపించేశారు. యూనివర్సిటీ అధికారుల అనుమతి లేకుండా ఎవరైనా విద్యార్థులు బయటకెళ్తే క్రమశిక్షణ చర్యలు తప్పవని హెచ్చరించారు.